హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. Welcome to our channel Prathi roju vlogs. మీరందరూ ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటూనే ఉంటానండి. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఏం లేదండి, చిన్న ఫంక్షన్ ఒకటి ఉంది, అందుకనేసి నేను శారీ తీసుకొచ్చాను. ఏమేమి తీసుకొచ్చాను అనేసి ఒకసారి మీకు కూడా చూపిద్దామనేసి, ఇంకా శారీ కలర్ ఏంటి, మీకు నచ్చిందో లేదో ఒకసారి మిమ్మల్ని కూడా కనుక్కుందామనేసి నేను తీసుకొచ్చిన శారీ అయితే మీకు చూపిద్దామనేసి చిన్న వ్లాగ్ తీస్తున్నాను. ఇంకా వీడియో మీకు నడుస్తూ ఉంటుంది. ఇంకా ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా వీడియోలోకి తెలిపోదామా? ఓకే,
వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, చూస్తూ ఉండండి. ఇంకా నేను షాపింగ్కి వెళ్ళాను ముందే చెప్పున్నాను కదా, శారీ తీసుకొచ్చాను. చూడండి ఎలా అనిపించిందో, మీకు కూడా నచ్చిందో లేదో. ఇంకా నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా గోల్డ్ అంచు, ఇంకా మెరూన్ కలర్ శారీ అనమాట. ఇలా అయితే తీసుకొచ్చాను, నాకు బాగుందనిపించింది. ఇంకా మన బడ్జెట్లో వచ్చిందనమాట, అందుకే తీసుకున్నాను. ఇంకా చిన్న ఫంక్షన్ ఒకటి ఉంది, దానికోసం కట్టుకుందాం అనుకుంటున్నాను, చూద్దాము. ఈ బ్లౌజ్ కుట్టించిన తర్వాత కూడా నేను అది ఎలా కుట్టించాను అనేసి నేను మీతో షేర్ చేస్తాను, మీకు చూపిస్తాను అనమాట. చూడండి, మొత్తం ఇలా ఓపెన్ చేస్తే చీర లోపల ఇలా ఉందన్నమాట. కొంచెం పెద్ద పెద్ద పూలు వచ్చింది మధ్యలో, అంచు పెద్దగా వచ్చింది. చూడండి, ఇది పౌడ్ చెంగ్ అనమాట, కొంచెం డిజైన్ అట్లా వచ్చింది అంచు కలరు. తర్వాత బ్లౌజ్ ముక్క, బ్లౌజ్ కూడా దానికి మ్యాచింగ్గా వచ్చింది. చూడండి, ఇది బ్లౌజ్ అనమాట. చిన్న బుట్ట వచ్చింది అక్కడక్కడ గోల్డ్ చుక్కల్లాగా, జాకెట్ మొత్తం అలా వచ్చిందనమాట. చీరలో ఉన్న అంచు కూడా వచ్చింది చేతులకి. ఇంకా మా డాలీకి ఒక డ్రెస్ కూడా తీసుకున్నాను. డ్రెస్ మాత్రం చీర సంగతి ఏమో కానండి, డ్రెస్ మాత్రం క్లాత్ చాలా బాగుందండి, బాగా అనిపించింది. మా డాలీ కొంచెం బొద్దుగా కొంచెం కలర్గానే ఉంటుంది కదా, అమ్మాయికి బాగా సూట్ అయ్యిద్ది అనేసి నేను ఒక డ్రెస్ కూడా తీసుకొచ్చాను, అది కూడా చూపిస్తానులేండి. ఇప్పుడు నాకు సెట్ అయింది లేదో చూడండి, పైన ఇట్లా వేసుకున్నా కదా, చీర బాగుందనిపించింది, కొంచెం మంచిగా అనిపిస్తుంది మరి నాకు. మీకు ఎలా అనిపించిందో చూడండి. నాకైతే బాగానే ఉంది అనిపిస్తుంది. మంచిగా రెడీ అయిన తర్వాత చూపిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఇంకా ఇలా అయితే వీడియో మొత్తం ఇలా అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా అట్లానే ఇంకా మొత్తం మడత పెట్టేసి దీని తర్వాత నెక్స్ట్ నేను మిషన్ దగ్గరికి వెళ్ళేసి ఇస్తాను అనమాట. మన దగ్గర మిషన్ ఉందిలేండి, మనం జస్ట్ ఫాల్ అయి వేసుకోవడానికి, బ్లౌజులు అట్లా కుడతాం ఏం రాదు. నేను ఇంట్లో పిల్ల కవర్స్ కానీ పిల్లల డ్రెస్సులు ఇట్లా సైడు కుట్లు వేయడానికి అలాంటి వాటికి నేను మా మిషన్ ఉపయోగిస్తాను అనమాట. మన ఇంట్లో మిషన్ ఉంది, నా పక్కనే ఉంది, కానీ జాకెట్లు అవి కుడతాం రాదు. చిన్న చిన్న కుట్టుకునే ఏదన్నా ఉంటే మంచిగా ఏదన్నా కుట్లు ఉండి అట్లాంటివి అయితే పనికి వస్తుంది అనమాట. ఇట్లా చూడండి, బాగుంది కదా, మెరూన్ కలరు, మంచిగా గోల్డ్ అంచు, బాగుంది అనిపించింది నాకు. ఇంకా మా డాలీకి తీసుకొచ్చిన డ్రెస్ చూపిస్తాను మీకు, చూడండి. వీడియో తీస్తుంది డాలీ, అందుకే ఆ అమ్మాయి కోసం ఒక చిన్న ఎక్స్ప్రెషన్, సర్ప్రైజ్ అనమాట డాలీ కోసం. బాగుంది కదా డ్రెస్, చాలా బాగుందండి. చూడడానికి ఎలా ఉందో మరి, క్లాత్ మాత్రం ఎంత స్మూత్గా, కొంచెం మందం వచ్చింది, చాలా స్మూత్గా ఉంది డ్రెస్ క్లాత్ చాలా బాగుంది. కొంచెం వర్క్ కూడా వచ్చిందనమాట ఎదురుగా, బాగుంది అనిపించింది నాకు. చూడండి, చాలా బాగుంది కదా.
ఇంకా అంతేనండి ఇవాళ బ్లాగ్ అయితే ఇదేను. నేను షాపింగ్కి వెళ్ళి వచ్చాను. షాప్ నుంచి వచ్చి షాపింగ్కి బట్టలు కొనడానికి వెళ్ళాను అనమాట. నాకు శారీ, ఇంకా మా డాలీకి ఒక చిన్న టాప్ తీసుకొచ్చాను. ఇంకా అంతేనండి మన వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నా చీర బాగుందో, డాలీకి డ్రెస్ బాగుందో, ఏది బాగుందో, ఎవరికి బాగుందో మీరు కామెంట్ ద్వారా తెలియజేస్తే ఇంకా హ్యాపీ అనమాట. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe subscribe subscribe. Thank you so much పూర్తిగా వాచ్ చేసిన వాళ్ళందరికీ. బాయ్ ఫ్రెండ్స్, అంతే. Thank you so much, bye.